హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పుట్టుమచ్చలు అనగా అందం. శరీరంలో పుట్టుమచ్చలు ఎక్కువగా ఉన్నాయని వాటిని తొలగిస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు కొన్ని రోజుల పాటు అనారోగ్యాలతో సతమతమైపోతూ ఉంటారు. దానితో పలు కారణాల ఒత్తిళ్లు ప్రభావాలకు లోనవలసి వస్తుంది. అంతేకాకుండా పుట్టుమచ్చలను తొలగిస్తే దోషాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయని పండితులు అంటున్నారు. పుట్టుమచ్చల్లోని ప్రాధాన్యతలు, విశిష్టతలు తెలుసుకుంటే ఇలాంటివి ఎప్పుడు కూడా చేయవల అనిపించదు. మానవుడి జాతకాన్ని నిర్దేశించడంలో పుట్టుమచ్చలది ఒక పాత్ర ఉంటుందని శాస్త్రం చెబుతుంది. స్వరూపాలను తెలపడంలో పుట్టుమచ్చలు ప్రాధాన్యత పాత్ర పోషిస్తూ ఉన్నారు. కనిపించే ఈ పుట్టుమచ్చలు ఆనందాన్ని అందాన్ని పెంచడంలో కాకుండా అదృష్టాన్ని, దురదృష్టాలను కూడా సంకేతాలులాగా పనిచేస్తాయని తెలుస్తోంది. అయితే ఈ విషయం ఎవరికి ఎవరి నమ్మకాలు వారివి అని పుట్టుమచ్చలను స్త్రీ పురుషుల్లో ఒకే ఫలితాలను ఇవ్వకుండా మరికొన్ని పుట్టుమచ్చలు వేరు వేరు ఫలితాలను ఇస్తాయి. రంగు, ఆకారం, పరిమాణం, స్పష్టతను బట్టి, అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అయితే ఈరోజు మనం స్త్రీలకు ఏ ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. నాభి, వీపు, కాళ్ళు, గడ్డం, బుగ్గలు, పెదవులు, నుదుటిన, నాలుక, చేతులు ఇలా ఎక్కడైనా పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పుట్టుమచ్చ రెండు కనుబొమ్మల కలిసే చోట ఉంటే స్త్రీలకు పుట్టుమచ్చలు ఉండే చోట వారికి సుఖమైన ఐశ్వర్యం, సకలమైన ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుందని, అనుకూలంగా అనుకువ కలిగిన భర్త, మంచి సంతానం కలిగి ఉంటారని, జీవితంలో చింత విచారము ఎరగక సుఖ సంతోషాలతో పొందుతారని, అందరితోనూ గౌరవంగా పిలువబడతారని, అలాగే ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఎల్లప్పుడూ కూడా శుభ ఫలితాలు ఇస్తాయి అని పండితులు చెబుతున్నారు. స్త్రీలకు చేతి మీద కానీ నుదిటి మీద కానీ ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే చాలా మంచిది. వీరికి పుత్ర సంతానం కలుగుతుంది. సకల శుభాలను అనుభవించేందుకు ధనము కలిగి ఉంటారని చెప్పబడుతుంది. అలాగే ఇప్పుడు నుదిటి యొక్క కుడి భాగంలో పుట్టుమచ్చ ఉంటే వీరి భర్త సంపాదన కలిగే విశేషంగా సుఖ పెట్టగలరు. అలాగే నుదిటి యొక్క ఎడమ భాగంలో ఉండే వీరికి సాధారణమైన ఫలితాలే కలగజేస్తాయి. అలా అలానే స్త్రీ స్త్రీకి అయితే ఎడమ కరితపై పుట్టుమచ్చ ఉంటే వారు మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అలాగే కుడి కడితపై పుట్టుమచ్చ ఉంటే భర్త మాటపై విశ్వాసం కలిగి భర్త అడుగుజాడల్లో జీవిస్తారు. అలాగే స్త్రీలకు ఎడమ చెక్కిలి నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీలకు చేతి నిండా డబ్బు కలిగి భోగభాగ్యాలతో భోగ విలాసాలతో మంచి జీవితాన్ని గడుపుతారు. అలాగే ఎడమ కంటిపై పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీలకు గొడవలు లేని జీవితము గడుపుతుంటారు. నెత్తిపై పుట్టుమచ్చలు ఉండటం అంత మంచిది కాదు. ఇక స్త్రీలకు పెదవిపై పుట్టుమచ్చలు ఉంటే ఆమె మూలంగా కుటుంబానికి మేలు జరుగుతుంది. సుగంధ ద్రవ్యాలపై ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. వాక్చల్యంతో కలిగి అందంతో అందరితో కలుపుగోలుగు స్వభావాన్ని కలిగి బంధువులతో స్నేహితులతో ఆచరిస్తూ దైవభక్తి కలిగి పూజలు వ్రతాలు ఆచరిస్తారు. పుట్టుమచ్చలు అంటే భోజనం ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. రకరకాల రుచికరమైన వంటలను చేసి తింటూ ఉంటారు. మంచి స్నేహితులను కలిగి ఉంటారు. ఇక స్త్రీలకు నాలుకపై పుట్టుమచ్చ ఉంటే సంగీతంలో ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి వీరికి దైవభక్తి అధికంగా ఉంటుంది. నాలుక కింద భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఘన ధాన్యాలకు సమృద్ధిగా వీరికి ఉంటాయి. ఎక్కువగా పూజలు వ్రతాలు చేయటం, పుణ్యక్షేత్రాలు తిరగటం, దైవ ప్రదర్శన చేసుకోవడం, ధైర్య దైవ కార్యక్రమాల్లో ఎక్కువగా ఖర్చు చేయటం. పుట్టుమచ్చలు ఉన్నవారు చాలా తెలివి తేటలుగా ఉంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. రెస్ట్ అండ్ పీస్గా ఉంటారు. అదే వీపు కింది భాగంలో పుట్టుమచ్చలు ఉన్న స్త్రీలకు చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు. నమ్మకస్తులుగా ఉండి తొందరగా అందరినీ స్నేహితుడిగా మారిపోతూ ఉంటారు. బొడ్డు లేదా నాభి కింద భాగంలో కానీ లేదా బొడ్డు చుట్టుపక్కల్లో కానీ పుట్టుమచ్చలు ఉన్న స్త్రీల దగ్గర సంపద పోగుబడి ఉంటుంది. ఇలాంటి వారు ఎప్పుడూ ధన ధాన్యాలతో జీవిస్తూ ఉంటారు. వీరి దగ్గర ఉన్న ధనానికి వీరు మంచి ఆహారం కోసం మాత్రమే ఖర్చు పెడతారు. మెడ మీద పుట్టుమచ్చలు ఉన్న మన్ వారు మంచి అదృష్టవంతులు. మెడ మీద పుట్టుమచ్చలు పక్కగా పక్కగా ఉంటే సమాజతమై వ్యక్తిగతం గలవారు ఉంటారు. పుట్టుమచ్చలు ఉన్నవారు సాధారణంగా జీవితంలో గడిపేందుకు ఇష్టపడతారు. ఆలోచిస్తూ ఉంటారు. తేలికగా స్నేహితులతో పొందుతారు. దేశవ్యాప్తి వృత్తి పర్యటిస్తూ ఉంటారు. దేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ అది కేవలం చూసేందుకు లేదు, కొద్ది కాలాన్ని మాత్రమే పూర్తిగా అక్కడ స్థిరపడి ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్త్రీలకు అలాగే స్త్రీలకు ఎడమ దవడ పైన పుట్టుమచ్చలు ఉంటే వారు సామాన్యంగా అందరితోనూ కలిసిమెలిసి ఎవరిని నొప్పించకుండా ఉంటారు. అదే కుడి దవడపైన ఉంటే అంత మంచిది కాదు. జీవితంలో కొంచెం కష్ట సుఖాలను లోనవ్వవలసి వస్తుంది. ఇక గడ్డంపై పుట్టుమచ్చలు ఉంటే నెమ్మదిగా తన వల్ల భర్త సంపాదించిన తమ ధనమంతే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ముక్కుపైన పుట్టుమచ్చలు ఉంటే ఆస్తి అనుకున్న పనిని సాధించి తీరుతుంది. ఇక ముక్కు చివరిన ఎర్ర పుట్టుమచ్చ ఉంటే ధనవంతురాలు సకల సౌభాగ్యాలు అనుభవించగలుగుతారు. ఆమెకు కలిగిన సంతానం కీర్తి ప్రతిష్టలతో జీవిస్తారు. ఇక స్త్రీలకు కుడి భుజంపై పుట్టుమచ్చలు ఉంటే దీర్ఘ సుమంగళి తత్వం వీరికి కలిగి ఉంటారు. బంధుమిత్రులతో అవసరమైన గొడవలు తగిలించుకోకుండా ఉంటారు. ఇక స్త్రీలకు ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారి ఈ చేతి నిండా డబ్బు కలిగి ఉంటారు. మనసులో పవిత్రమైన విషయాన్ని మనసులోనే దాచుకుంటూ ఉంటారు. కోరికలు కలిగి ఉంటారు. సుఖ సుఖ జీవనం గడుపుతూ ఉంటారు. స్త్రీలు సంతానాన్ని అధికంగా పొందుతారు. అయితే పుట్టుమచ్చలపై పుట్టుమచ్చలు అరచేతిపై మీద ఉంటే ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సుఖ సంతోషాలను అనుభవించగలుగుతారు. తమని తాము రక్షించుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. సంసారంపై విశేష ఆసక్తి కలిగి ఉంటారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా సరే వాటిని కూడా ఎదుర్కొని సుఖమైన జీవితాన్ని గడుపుతారు. ఇక స్త్రీలు దోమ ఆకారంలో ఉండే పుట్టుమచ్చలు ఉంటే వారికి మొదట పుత్ర సంతానం కలుగుతుంది. సంగీత సాహిత్యాలతో ప్రాముఖ్యత కలిగి ధనము, కీర్తి ప్రతిష్టలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అరచేతిలో పుట్టుమచ్చలు ఉంటే విద్యావంతురాలు అవుతారు. విద్యావంతురాలు తరించుకుంటే జీవితంలో సుఖ సంతోషాలతో హాయిగా సాగిపోతారు. అరచేయిపై పుట్టుమచ్చ ఉంటే వీరికి ధైర్యం కలిగి వారికి అన్ని విషయాలు తెలిసిన వారి సంసారంలో అందరి యోడల సఖ్యత కలిగి ఉంటారు. కుటుంబంలో అభివృద్ధిలోనూ నడిపిస్తారు. పుట్టుమచ్చలు కలిగిన వారు అల్లికలు, ఎంబ్రాయిడ్ పని మీద ఆసక్తి చూపిస్తారు. ఒక కుడి తొడపై పుట్టుమచ్చ ఉంటే అనుకూలమైన భర్త, చక్కటి సంసారం, అన్ని వస్త్రాలకు లోటు ఉండదు. సుఖ జీవితము సాగిస్తారు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏమీ ఉండవు. ఇక ఎడమ ఎడమ తొడపై పుట్టుమచ్చ ఉంటే వారికి ధనధాన్యాలకు లోటు రాకు సుఖ సంతోషాల జీవితాన్ని సాగిస్తారు. అలాగే వీరికి సుగంధ ద్రవ్యాలపై మోజు అధికంగా ఉంటుంది. ఎలా లగ్జరీ లైఫ్ ఆసక్తి కలిగి ఉంటారు. ఆడంబరాలకు, ధాన్యానికి ఎక్కువగా ఖర్చు చేస్తారు. స్త్రీలకు కుడి ముఖాలుపై పుట్టుమచ్చ ఉంటే వారికి కుటుంబంలో ప్రాముఖ్యత పోషిస్తారు. మంచి సలహాలు ఇచ్చి నేర్పు ఆసక్తి వీరికి ఉంటుంది. భర్తపై ప్రేమ, గౌరవం, ప్రవర్తన కలిగి అందరి చేత గౌరవించబడతారు. ఇక స్త్రీలకు ఎడమ కాలిపై పుట్టిమచ్చ ఉంటే వారు తన భర్తను తమ మాటల ద్వారా, చేతల ద్వారా వశపరుచుకొని మీరు పెద్ద నుంచి అలా చేస్తారు.
అందరి తమ అదుపులో ఆజ్ఞల్లో ఉంచుకుంటారు. దైవభక్తి కలిగి ఉంటారు. దైవ కార్యక్రమాల్లో అధిక అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అందరికీ సహాయం చెయ్యాలని తలంపులో ఉంటారు. ఇక స్త్రీలకు ఎడమ చెవి ఎడమ భాగంలో పుట్టుమచ్చ కలిగి ఉంటే ఆత్మధైర్యం కలిగి కష్టపడే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలానే బంధువులను కలిగి ఉంటారు. అలానే అందరినీ ఆదరిస్తూ ఉంటారు. వీరి జీవితము సుఖ సంతోషాలతో గడుపుతుంటారు. వీరికి వివాహిత జీవితంలో ఆనందకాయంగా గడుస్తుంది. అలాగే కుడి కాలి ఈ చిలిమండలాకు కుడి భాగంలో పుట్టుమచ్చ ఉన్న అధిక కోపం కలిగి ఉంటారు. అధిక కోపం వలన అధిక నష్టం కలుగుతుంది. ఇలా కుడి కాలి ఎడమ కాలి భాగంలో పుట్టుమచ్చ గలవారు దూర మాట్లాడి అందరితోనూ విరోధాలు కొని కోరి తెచ్చుకుంటారు. ఇక స్త్రీలకు ఎడమ పాదం ఎడమ వైపు పుట్టుమచ్చ ఉంటే వారి అన్న వస్త్రాలను వీరికి ఈ అన్న వస్త్రాలకి లోటు ఉండదు. దైవ దైవభక్తి అధికంగా ఉంటుంది వారికి. వీరు ఉంటారు. వీరికి జీవితంలో అపజయం అనేది.
వీరికి జీవితంలో అపజయం అనేదే రాదు. వీరి మాటలతో అందరి అందరూ వీరి మాటలకి విలువని ఇస్తారు. వీరు మాట్లాడితే కుటుంబంలో అధికంగా ఉంటుంది. వీరు ఏమి చెప్తే అది కుటుంబంలో అందరూ చేస్తారు. ఇక స్త్రీలకు కుడివైపు పుట్టుమచ్చ ఉంటే సాధారణంగా జీవితం గడుపుతారు. వీరికి ఎక్కువగా అనారోగ్యం కలిగే అవకాశం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక కుడి పాదం ఎడమ భాగాన పుట్టుమచ్చలు కలవారు బుద్ధి స్థిరత్వంతో ఎవరిని లెక్క చేయకుండా జీవితాంతము సాగిస్తారు. అదే కుడి పాదమునకు కుడి భాగంలో పుట్టుమచ్చ కలవారు సాధారణ జీవితం గడుపుతారు. వీరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముందుగానే ఆలోచించుకొని పనులు ప్రారంభిస్తారు. వారికి ఎవరిని నొప్పించకుండా అందరితోనూ సన్నిహితులుగా అణిగి మెలిగి జీవితం సుఖ సంతోషాలతో వీరి జీవితం గడుపుతారు. మీ చేతిలో ఎం అనే అక్షరం ఉందా? అయితే మీకు జరగబోయేది ఇదే. ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోండి. సాధారణంగా ప్రధాన గీతలైన heart line, life line, head line బట్టి అంచనా వేస్తారు. ఈ మూడు లైన్లను బట్టి ఒక వ్యక్తి ఆరోగ్యము, ప్రేమ, తలరాతను వివరిస్తారు. అయితే ఈ మూడు లైన్ల ఆధారంగా అరిచేతిలో ఏ ఎం అనే అక్షరం ఏర్పడే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అరచేతిలో ఎం అక్షరం ఉన్నవారికి భవిష్యత్తు చాలా బాగుంటుంది. జీవితంలో అదృష్టం వీరి వెంటనే ఉంటుంది. ఇలా అరచేతిలో ఎం అక్షరం ఉన్నవారు సమాజంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. ఈ అక్షరం మీ అరచేతిలో ఉంటే మీ వ్యక్తిత్వం బాగుంటుంది. మీకు చాలా మంచి స్వభావాలు ఉంటారు. ఎప్పుడు ఇతరులను హాని చెయ్యరు. మంచి మనసు కలిగి ఉంటారు. అస్సలు చెడు కార్యక్రమాలు చెయ్యరు. సొంత న్యాయత్వం లక్షణాలు కలిగి ఉంటారు. వెళ్ళే దారిలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే చివరికి విషయాన్ని విజయాన్ని సాధిస్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా వీరు ధైర్యాన్ని కోల్పోరు. కానీ ఏ ఎం అక్షరం ఉన్న పురుషులు మహిళలు అరచేతిని మోసపోతారు. ప్రేమలు కావచ్చు లేదా భార్యాభర్తలు కావచ్చు, మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా అయితే ఎం అక్షరం ఉన్నవారు సమాజంలో సంపద కలిగి ఉంటారు. భాగస్వామితో ఒకరి విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లోనూ అదృష్టాన్ని పొందుతారు. బాగా శ్రమించాలని ఉంటారు. సెల్ఫ్ ఎమోషనల్ ఎక్కువగా కెరియర్లో చాలా త్వరగా సెటిల్ అవుతారు. ఇవి అరచేతిలో ఎం అక్షరం ఉన్న వ్యక్తుల లక్షణాలు. ఇప్పుడు చేతిలో ఏ రేఖ ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. ఎవరికి ఏ అయినా సరే అరచేతిలో పరిశీలించినట్లయితే చూపుడు వేలు కింది భాగాన గుర్తు స్థానము అంటారు. ఈ గుర్తు స్థానాన్ని చాలా శక్తి ఉంటుంది. ఎక్కడైనా సరే అరచేతిలో ఇటు మార్పు ఉన్నటువంటి ఉన్నట్లయితే అది చెడు ఫలితాలను కలిగింపచేస్తుంది. కానీ చూపుడు వేలు కింద భాగం మాత్రం ఎంతో మార్పును ఉన్నట్లయితే అది అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను కలుగజేస్తుంది. అరచేతిలో ఎక్కడ కూడా ఇంటూ గుర్తు ఉండకూడదు. కానీ చూపుడు వేలు కింద భాగంలో ఉంటే ఈ గుర్తు స్థానంలో ఉన్నటువంటి ఇంటూ గుర్తు ఉంటే మాత్రం అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వీరికి ధనానికి సంపాదిస్తారు. అయితే అంతేకాకుండా మీ దాంపత్య జీవితం బాగుంటుంది. మీరు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. కొంతమందికి అరచేతిలో చూపుడు వేలు కింద భాగంలో అర్ధ చంద్రాకారంలో రేఖ ఉంటుంది. స్మాలన్ రేఖ అనే పేరుతో పిలుస్తారు. ఇటువంటి రేఖను కలిగిన వారు చాలామంది కనిపించినటువంటి న్యాయత్వం లక్షణాలు కలిగి ఉంటారు. వీరి మాటలు గౌరవాన్ని ఖచ్చితంగా అందరూ వీరి మాటలను వింటారు. ఇలాంటి ఈ శక్తి రేఖ ఉంటుంది. అలాగే కొంతమందికి అర్ధ చంద్రాకారంలో పూర్తిగా రేఖ ఉండదు, కొద్ది రేఖ మాత్రమే ఉంటుంది. అటువంటి వారు న్యాయకత్వపు లక్షణాలు కలిగి ఉంటారు. ఎవరి జీవితంలో కావలసినది ఏమిటి? తినడానికి ఎప్పుడూ లోటు ఉండకూడదు, ఉండడానికి సమస్యలు సమస్యలు రాకూడదు. మీ జీవితంలో తినడానికి కానీ ఉండడానికి కానీ ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అంటే మీ ఈ బొటనవేలు కింద ఒక ప్రత్యేకమైన గుర్తు అనేది ఉండాలి. దానిని వడ్ల గింజ గుర్తు అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. అంటే కన్ను ఎలా ఉంటుందో అలా బొటనవేలు మీద ఉంటుంది. దీనిని వడ్ల గింజ గుర్తింపు అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఆడవాళ్ళకైతే ఎడమ చేతి మీద, మగవారికైతే కుడి చేతి మీద బొటనవేలు మీద ఈ గుర్తు ఉన్నట్లయితే వారికి ఎన్ని సమస్యలు వచ్చినా తినడానికి మాత్రం ఎప్పుడూ లోటు ఉండదు. మీ జీవితం హాయిగా గడిచిపోతుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కోటీశ్వరులు కావాలి అంటే దాని దానికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తు అనేది ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది అంటే ఉంగరం వేలు కింద భాగాన లభిస్థానం అంటారు. మన చేతి వేళ్ళకు ఒక్కొక్క వేళ్ళకి ఒక్కొక్క గ్రహ స్థానాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఎవరికైతే ఉంగరం వేలు కింద భాగంలో చతురస్రాకారంలో ఒక గుర్తు ఉన్నట్లయితే వారు తప్పకుండా జీవితంలో కోటీశ్వరులు అవుతారు. ఆడవాళ్ళు అయితే ఎడమ చేతి, మగవాళ్ళు అయితే కుడి చేతిని చూసుకోవాలి. లేని వారు బాధపడే బాధపడవలసిన అక్కర్లేదు. రవిస్థానం కింద నిలువు రేఖ ఉన్నవారు కోటీశ్వరులు అవుతారు. దానిని రవిరేఖ అని పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. అందుకే చే అరచేతిలో ఉన్న వేళ్ళ ఉంగరం చాలా శక్తి అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ దాంపత్య జీవితంలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని చిటికన వేలు తెలియజేస్తుంది. చిటికన వేలు కింద భాగంలో ఒక అడ్డురేఖ అనేది ఉంటుంది. కొంతమంది రెండు మూడు అడ్డురేఖలు అనేవి ఉంటాయి. వాటి వివాహ రేఖలు అంటారు. జీవితంలో గొడవలు వస్తూ ఉంటాయి లేదా లైఫ్ బాగుంటుందా అనే విషయాన్ని చిటికన వేలు తెలియజేస్తుంది. చిటకన వేలు కింద ఉన్న అడ్డురేఖలు ఎలా చిటికన వేలు లేకుండా ఉన్నట్లయితే మీ జీవిత భాగస్వామి ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటారు. కింద ఉన్నటువంటి అడ్డురేఖలు మ్యారేజ్ లైఫ్ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. చిటికన వేలు అనేవి ఉంగర అనేవి ఉంటే దాంప దంపతుల మధ్య గొడవలు అనేవి వస్తాయి. ఆ రేఖలు చేయకుండా మామూలుగా ఉన్నట్లయితే మీకు ఆనందం ఉంటారు. అరచేతిలో ఉన్నటువంటి అరచేతిలో ఉన్నటువంటి రేఖల్లో ధనరేఖకు అద్భుతమైన ప్రాధాన్యత ఉంది. ధనం మూలం ఇంద్రం జగత్ అన్నారు మనం పెద్దవాళ్ళు అంటూ అదృష్ట రేఖలు అనేవి పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి ఈ అదృష్ట రేఖ ఎలా ఉంటుందంటే మన అరచేతిలో ఉన్న మణికట్టు నుండి ఈ అదృష్ట రేఖ మొదలయ్యి వేళ్ళ వరకు వెడల్పు వెళ్ళిపోతూ ఎవరైతే మణికట్టు నుండి వేల్పు వరకు రేఖ ఉంటుందో వారు ధనానికి ఎటువంటి లోటు రాకుండా జీవిస్తారు. కొంతమందికి అరచేతి మధ్య భాగంలో ఈ రేఖ ఉన్నట్లయితే వారి ధన సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ తద్వారా జీవితంలో మంచి అభివృద్ధి
చెందుతారు. కాబట్టి మన అరచేతిలోని అదృష్టం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ గుర్తులను బట్టి అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి, మరి శుభ ఫలితాలను పొందండి. ఈ ఈ పుట్టుమచ్చలు ఏ స్త్రీలకు ఉన్నాయో వారికి పెళ్లి చేసుకున్నట్లయితే వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు. వీరికి లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. ఈ పుట్టుమచ్చలు ఏ స్త్రీ పైన ఉంటాయో ఆ స్త్రీని ఈ అదృష్టవంతురాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.